రీసెంట్గా మాజీ ఐపీఎస్ సజ్జనార్ గారు కొన్ని కామెంట్స్ అయితే చేశారు. అలాగే సోషల్ మీడియాలో ఒక ట్వీట్ అయితే చేశారు. bayya sunny yadav అనే ఒక యూట్యూబర్ గురించి ఆయన అయితే వార్నింగ్ ఇస్తూ ఆ ట్వీట్ అయితే చేశారు. ఎందుకంటే bayya sunny yadav social media influencer, ఏ మళ్ళీ అంతేకాకుండా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తూ ఆయన కొన్ని పోస్టులు అయితే పెడుతున్నాడు. అలాగే అది చూసిన సజ్జనార్ గారు రీసెంట్గా ఒక వస్తువు కొనుక్కోవడానికి వెళ్ళిన bayya sunny yadav అయితే అక్కడ ఆ వస్తువు కొనుక్కోవడానికి ఈ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తూ ఒక వీడియో అయితే చేశారు. అయితే దాన్ని చూసిన సజ్జనార్ గారు వార్నింగ్ ఇచ్చారు. ఇలాంటి యాప్లో ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్లు మీరు ప్రమోట్ చేయడం వల్ల అనేక మంది చావులకు కారణమవుతున్నారని చెప్పి ఆయన అయితే వార్నింగ్ ఇస్తూ, ఇలా ఎవరైనా చేస్తే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటారని చెప్పి ఏ ప్రభుత్వాన్ని కూడా ఆయన తెలియజేయడం చేసి తెలియజేశారు. అంతేకాకుండా బయ్యా సన్నీ యాదవ్కు వార్నింగ్ అయితే ఇచ్చారు. ఇలా యూట్యూబ్ ఛానల్లో అనేక మంది గురించి నువ్వు వీడియోలు పోస్టులు పెడుతూ అనేక మంది మరణాలకు కారణమవుతున్నావు అని చెప్పి ఆయన అయితే వార్నింగ్ ఇచ్చారు. మరి దీన్ని bayya sunny yadav ఎలా చూస్తారన్నది తెలియాలి.